హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. అసలు టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ అసలు ఈ క్యాస్ట్ ప్రాబ్లం మాత్రం పోవట్లనేది అయితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే karnataka లోని ఓ దారుణ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక కన్న తండ్రే కూతురికి పరువు నష్టం కింద అసలు హతమార్చడం జరిగింది. కూతురు ప్రేమలో పడింది ఒక అబ్బాయితో. ఆ ప్రేమలో పడింది ఇంకెవరితో కాదు, ఒక దళితుడైన ఒక అబ్బాయితో. దళితుణ్ణి పెళ్లి చేసుకుంది ఇష్టం లేకుండా అని ఆ తండ్రి పరువు నష్టం కోసం, పరువు కోసం, కేవలం పరువు హత్య అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ అమ్మాయి దళితుణ్ణి పెళ్లి చేసుకోవడం జరిగింది, ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది ఇష్టపూర్వకంగా. అలాంటిది కూతురు ఇప్పుడు 6 నెలల గర్భిణి అయినా సరే ఏ మాత్రం ఇది లేకుండా, అసలు జాలి దయ ఏ మాత్రం ప్రేమ, ఒక రకంగా చెప్పుకోవాలంటే అసలు ప్రేమ కనుక ఏ మాత్రం లేదని అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే 6 నెలల గర్భిణీ స్త్రీని కుటుంబ సభ్యులతో వెళ్ళి రాడ్లతో వెళ్ళి హతమార్చడం జరిగింది. అసలు గర్భిణీ స్త్రీ అంటే లోపలున్న బిడ్డని కూడా చంపేయడం జరిగింది. అసలు ఇంత కిరాతకంగా అసలు ఈ రిలేషన్స్ ఎందుకు ఉంటున్నాయి రీసెంట్ టైమ్స్లో అయినా అయితే మనకి అర్థం కావట్లేదు. ఈ ఘటన karnataka లో చోటు చేసుకోవడం జరిగింది. కేవలం పరువు కోసమే ఆ కూతుర్ని హతమార్చడం జరిగింది. దళితుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుంది, కుటుంబ సభ్యులకు ఇష్టం లేకుండా అని హతమార్చడం జరిగింది. ఆ అమ్మాయి 6 నెలల గర్భిణీ స్త్రీ అయినా కూడా అసలు ఏ మాత్రం జాలి దయ ఏం లేకుండా సరే కిరాతకంగా రాడ్లతో వెళ్ళి దాడి చేసి మరి హతమార్చడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు జనరేషన్లో మనం చూసుకున్నట్లయితే చాలా వరకు మనకి టెక్నాలజీ పెరుగుతుంది. చాలా మంది ఇష్టం వచ్చినప్పుడు మ్యారేజెస్ చేసుకుంటున్నారు, కొంతమంది అయితే అసలు మ్యారేజెస్ చేసుకోవట్లేదు. కొంతమంది అసలు ఇంకా ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు జనరేషన్లో కూడా అసలు ఇంత క్యాస్ట్ పిచ్చి ఎందుకు చూపిస్తున్నారు? నిజంగా క్యాస్ట్ పిచ్చి ఉండి కూడా అసలు ఎందుకు అసలు ఎవరిని పెళ్లి చేసుకుంటే ఏంటి, మంచిగా చూసుకుంటున్నారా లేదా, వాళ్ళ అమ్మాయి హ్యాపీగా ఉందా లేదా చూసుకునే రోజులు ఇవి. అలాంటిది పరువు కోసం, క్యాస్ట్ కోసం ఒక నిండు గర్భిణి ప్రాణాలు తీశాడు ఆ కసాయి తండ్రి. అసలు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా మంది లవ్ మ్యారేజెస్ మనకి రేర్గా జరుగుతూనే ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అది లవ్ మ్యారేజ్ కానీ అరేంజ్ మ్యారేజ్ కానీ చాలా మంది లవ్ చేసుకొని అరేంజ్ మ్యారేజ్ కూడా చేసుకుంటున్నారు. ఇంట్లో ఒప్పించుకొని ఒకరిదొకరు క్యాస్ట్ మార్చుకొని ఏదైనా కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఉన్న జనరేషన్లో కూడా ఇంకా ఈ వీళ్ళ లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అనిపిస్తుంది ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు. మనం ఏదేమైనా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చాలా టెక్నాలజీ పెరిగింది, చాలా మందికి క్యాస్ట్ ఫీలింగ్ పోయింది. రీసెంట్ టైమ్స్లో ఇంకా క్యాస్ట్ ఏముంది చూసే వరకు. ఎందుకంటే మనం రీసెంట్ టైంలో సోషల్ మీడియాలో మనం చూస్తున్నట్లయితే ఒక 2-3 డేస్ నుంచి ఒక వీడియో కూడా మనకి వైరల్ అవ్వడం జరుగుతుంది. అక్రమ సంబంధాలకి క్యాస్ట్ అవసరం లేదు, కానీ లవ్ చేసుకోవడానికి, పద్ధతిగా పెళ్లి చేసుకోవడానికి మాత్రం వీళ్ళకి క్యాస్ట్ కావాల్సి వస్తుంది. సోషల్ మీడియాలో 2-3 డేస్ నుంచి ఇదే పాయింట్ మనకి వైరల్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఇంటర్వ్యూలో ఆది గారు కూడా చెప్పడం జరిగింది, అక్రమ సంబంధాలకి లేని క్యాస్ట్ ఫీలింగ్ వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి, అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడానికి అసలు క్యాస్ట్ ఫీలింగ్ ఎందుకు చూపిస్తున్నారు అంటూ.
ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు ఇంకా క్యాస్ట్ పిచ్చోళ్ళు ఉన్నారు, బతికే ఉన్నారు. ఇలాంటి క్యాస్ట్ పిచ్చోళ్ళు బతికి ఉండడం వేస్ట్ అని అయితే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా కానీ ఇలాంటి క్యాస్ట్ పిచ్చోళ్ళు ఉండడం వల్ల ఒక నిండు 6 నెలల గర్భిణి మృతి చెందడం జరిగింది. మృతి చెందడం కాదు, హతమార్చారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రీసెంట్ టైమ్స్లో లవ్ మ్యారేజెస్ ఎక్కువ అయిపోయాయి. అది ఇంటర్ క్యాస్ట్ అయినా సరే, సేమ్ క్యాస్ట్ అయినా సరే. ఒకవేళ ఇంటర్ క్యాస్ట్ అయినా సరే హ్యాపీగా ఒకరిదొకరు క్యాస్ట్ మార్చుకున్నా సరే ఏదేమైనా కానీ హ్యాపీగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ హ్యాపీగా ఉన్నారా లేదా అని చూసుకుంటే చాలు అన్న సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా ఎక్కడో ఒక మూల ప్రాంతాల్లో అయినా సరే ఎక్కడో ఒక మూల ఇలాంటి కసాయి వాళ్ళు ఇంకా క్యాస్ట్ ఫీలింగ్ చూపించే వాళ్ళు ఉన్నారు అని ఇలాంటి ఘటనలు చూస్తుంటే మనకి అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ కసాయి తండ్రి ఒక 6 నెలల గర్భిణి నిండు ప్రాణాన్ని తీసిన పాపాత్ముడు అయ్యాడు. సో ఏదేమైనా కానీ ఈ ఘటనకి మీరు ఏమంటారు? ఇంకా క్యాస్ట్ పిచ్చోళ్ళు ఉన్నారు అనుకుంటున్నారా, లేకపోతే ఏంటి ఎక్కడో ఒక మూల ప్రాంతాల్లో ఇలా ఉన్నారు ఈ క్యాస్ట్ పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అసలు మీ ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.